నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, పోతేపల్లి గ్రామంలో వేంచేసిన శ్రీ విజయ కనకదుర్గ అమ్మవారి దేవస్థానంలో మొదటి శుక్రవారం సందర్భంగా ప్రత్యేక పూజలు చేసి అన్న ప్రసాద వితరణ జరిగింది. అమ్మవారికి వడమాలలు పూలదండలతో ప్రత్యేకంగా అలంకరించి విశేష పూజలు చేసిన అనంతరం అన్నదానం చేశారు. పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. భక్తుల సహాయ సహకారాలతో కార్యక్రమాలను నిర్వహిస్తున్నట్టు ఆలయ ధర్మకర్త కాగిత ఏడుకొండలు తెలిపారు. చింతల దుర్గ అమ్మవారికి ధూప దీప నైవేద్యాలు సమర్పించారు.
పోతేపల్లి సోలారి పార్కు ఆటోనగర్లో వేంచేసి ఉన్నటువంటి విజయ కనకదుర్గాదేవి అమ్మవారి యొక్క దేవస్థానం నందు ఈ నెల మొదటి శుక్రవారం సందర్భంగా భక్తుల సహాయ సహకారాలతో గొప్ప అన్నదాన కార్యక్రమం దాదాపు 3000 మందికి పైగా ఏర్పాటు చేయడం ఉందండి. ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి ఎంతో మంది భక్తులు వచ్చి ఈ యొక్క అన్నదాన అమ్మవారి యొక్క అన్నప్రసాదం స్వీకరించి ఉన్నారు. మరి రేపు దేవి నవరాత్రులు 3వ తారీఖు గురువారం నుండి వచ్చే నెల 3వ తారీఖు నుంచి ప్రారంభం అవుతాయండి. వచ్చే నెల మొదటి శుక్రవారం అన్నదాన కార్యక్రమం ఉండదు. విజయదశమి రోజున మధ్యాహ్నం 12 గంటలకి అన్నదాన కార్యక్రమం ఉంటుంది. విజయదశమి రోజున ఉదయం 8:05 అమ్మవారి యొక్క సన్నిధిలో పార్వతీ పరమేశ్వరులు అంటే నంది మరియు శివలింగం ప్రతిష్ఠ జరుగుతుందండి. ఆలయ నిర్మాణం ఈ యొక్క 20 రోజులు ఈ యొక్క ఆలయ నిర్మాణం పూర్తి చేయడం జరుగుతుంది భక్తుల సహాయ సహకారాలతో. 12వ తారీఖున ఆలయ అమ్మ స్వామివారి ప్రతిష్ఠ జరిగిన తరువాత మధ్యాహ్నం 12 గంటలకి అన్నదాన కార్యక్రమం, అమ్మవారు మరియు స్వామివారి యొక్క అన్నదానం, దసరా ఉత్సవాలు అన్నదానం కూడా అదే రోజు చేయడం జరుగుతుందని భక్తులందరికీ తెలియజేస్తున్నామండి. స్వామివారి ప్రతిష్ఠ జరిగిన తరువాత అమ్మవారి యొక్క ఆలయ పేరు మారిపోతుందండి. ఏది పాంప్లెట్ అది? పార్వతి పరమేశ్వరుల ప్రతిష్ఠ 12వ తారీఖు 5వ తారీఖున జరిగిన తర్వాత విజయ కనకదుర్గ అమ్మవారి దేవస్థానంలో ఉన్నటువంటి ఈ యొక్క ప్రస్తుతం ఉన్నటువంటి ఈ పేరు స్వామివారి ప్రతిష్ఠ జరిగిన తరువాత శ్రీ విజయ కనకదుర్గ మల్లేశ్వర స్వామివారి ఆలయంగా పేరు మార్పు జరగడం జరుగుతుంది. ఎందుకంటే స్వామివారి ప్రతిష్ఠ జరిగిన తర్వాత ఆటోమేటిక్గా ఈ పేరు మారిపోయి అమ్మవారు ప్లస్ స్వామివారు కలిసేటట్టుగా శ్రీ విజయ కనకదుర్గ మల్లేశ్వర స్వామివారి ఆలయంగా పేరు వెలుగొందుతుంది అని భక్తులందరికీ తెలియజేస్తున్నాం. ఈ యొక్క ఆలయ నిర్మాణానికి తమ వంతు ధన వస్తు రూపేణ ఇచ్చే దాతలు ఎవరైనా ఉంటే అమ్మవారి యొక్క ఆలయం దగ్గరకు వచ్చి పూజారి గారికి తమ సందా వ్రాయించుకొని రసీదు పొందవచ్చు.
Vasavi club international president Ravichandran, జిల్లా గవర్నర్ కొత్త గణేష్ ఆదేశాల మేరకు క్లబ్ వారోత్సవాలలో భాగంగా శుక్రవారం జర్నలిస్టు డే సందర్భంగా పలువురు జర్నలిస్టులను ఘనంగా సన్మానించారు. జర్నలిస్టులు Karumuri Rajendra Prasad, M Narasimharao, K Mahesh, Mudigonda Sastry, Ravi, Ayyappa శర్మలను వాసవి club సభ్యులు సత్కరించారు. ఈ కార్యక్రమంలో ఎండూరి సురేష్, శ్రీకాకుళపు రేణుక రాణి, వేముల శిరీష, రంగనాయకులు, అన్నం అశోక్ కుమార్, జల్లూరి దివ్య, కృష్ణమూర్తి, రాంబాబు, ప్రసాద్, అనురాధ, శ్రీదేవి, శ్రీనివాసరావు, మధు, ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు. మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ స్టార్ హెల్పింగ్ హబ్లు నాల్గవ రోజుగా విజయవాడ జక్కంపూడి, ఉంగుటూరు మండలం వరద బాధితులకు శుక్రవారం బిస్కెట్లు, రొట్టెలు, పళ్లు, ఇతర ఆహార పదార్థాలు, కొవ్వు ఒత్తులు తీసుకుని వెళ్లారు. నాల్గవ రోజుగా చేపట్టిన ఈ సేవా కార్యక్రమాన్ని కార్పొరేటర్ చిత్తజల్లు నాగరాము జెండా ఊపి ప్రారంభించారు. machilipatnam మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ అధ్యక్షుడు పి శ్రీరామ్ ఆధ్వర్యంలో చేపట్టిన ఈ కార్యక్రమంలో సంస్థ ప్రతినిధులు అయ్యప్ప స్వామి, ముదిగొండ శాస్త్రి, అమ్మటిపూడి సుబ్రహ్మణ్యం తదితరులు పాల్గొన్నారు. వినాయక చవితి పండుగ సందర్భంగా ప్రజల జీవితాల్లో గణపతి ఆశీస్సులతో వెలుగులు నింపాలని రాష్ట్ర గనులు, భూగర్భవనరులు, ఆబ్కారీ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర పేర్కొన్నారు. జిల్లా ప్రజలకు మంత్రి Kollu Ravindra, MP Vallabhaneni Balashowry, collector Balaji, JC Geetanjali Sharma, మాజీ ఎంపీ కొనకళ్ల నారాయణరావు, జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జి బండి రామకృష్ణ తదితరులు శుభాకాంక్షలు తెలిపారు. పర్యావరణ పరిరక్షణకు అందరూ మట్టి వినాయక ప్రతిమలతో గణనాథుని అర్చించడం శ్రేయస్కరమని పలువురు పర్యాటక ప్రేమికులు కోరుతున్నారు. వినాయక చవితి పండుగను పురస్కరించుకుని శుక్రవారం వివిధ పాఠశాలల్లో విద్యార్థులు మట్టి వినాయక ప్రతిమలు చేసి అందరికీ పంచారు. వినాయకుని వేషాలను ధరించారు. భారీ వర్షాల కారణంగా నీటమునిగిన గూడూరు మండలం ముక్కుళ్ళు, కంకటావ గ్రామాలలోని పంట పొలాలను ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ శుక్రవారం పరిశీలించారు. ఆధైర్యపడవద్దని, ప్రభుత్వం అన్ని విధాలా ఆదుకుంటుందని ఈ సందర్భంగా రైతులకు ఆయన భరోసా ఇచ్చారు. కూటమి నాయకులు పోతన స్వామి, దాసరి ఉమా సాయిరాం, ఎనే బేగ్, సమ్మెట రాఘవ ప్రసాద్, కట్టా మునీశ్వరరావు, పోతుల రాము, కాట్రగడ్డ సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు. భారీ వర్షాలకు ముంపుకు గురైన పంట పొలాల వద్ద ఉన్న డ్రైన్లలో టీడీపీ నాయకులు శుక్రవారం పూడిక తీత పనులను చేపట్టారు. మరిదెబ్బలో తాళ్లపాలెం నుంచి మేకావానిపాలెం వరకు ఉన్న డ్రైన్ వరకు పూడికతీత పనులు చేపట్టారు.
టీడీపీ నాయకులు వాలిశెట్టి తిరుమలరావు ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ సేవా కార్యక్రమంలో టీడీపీ కృష్ణాజిల్లా తెలుగు రైతు అధ్యక్షుడు గోపు సత్యనారాయణ, టీడీపీ బందరు మండలం అధ్యక్షుడు కుంచే నాని, జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి అభివృద్ధి కమిటీ మాజీ అధ్యక్షుడు తలారి సోమశేఖర్, లంకే శేషగిరి, సిరివెళ్ల సాంబశివరావు, వన్నంరెడ్డి బాబూరావు, లంకే హరికృష్ణ తదితరులు పాల్గొన్నారు. దక్షిణ మధ్య రైల్వే అకౌంట్స్ విభాగంలో అకౌంట్స్ అసిస్టెంట్గా పనిచేసి పదవీ విరమణ చేసిన గాడిచర్ల సుధీంద్ర గారికి శుక్రవారం ఆత్మీయ వీడ్కోలు కార్యక్రమం నిర్వహించారు. అధికారులు, తోటి ఉద్యోగులు సుధీంద్ర గారిని ఘనంగా సత్కరించారు. Senior section officer GV Rao pension section తరపున సుధీంద్ర గారికి జ్ఞాపిక అందజేసి పాత అనుభవాలు, జ్ఞాపకాలు గుర్తు చేసుకున్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.